కోడికూర వండుదామని కోరికగా కిచెన్లోకి వెళ్తే కొత్తిమీర కనపడలేదు. అందుకే కొత్తిమీర కొందామని కొరియన్ కొట్టుకొచ్చేసాం.
కోడి పాడాల్సిన కొక్కొక్కో పాట పొద్దున్నే నువ్వు మొదలు పెట్టావేంటి?
కొక్కొక్కో పాటేంటి పుడక?
అదే కోడి, కోరిక, కొత్తిమీర, కొనడం, కొరియన్, కొట్టు, ఇవన్నీ కొక్కొక్కోలేగా.
అదా, అదంతా మన తెలుగు ప్రాస మహత్యంలే.
వెనకటికెవడో మైసూర్ బోండాం కోసం మైసూర్ వెళ్ళాడట. అలా ఉంది నీ ప్రాసగోల. కొత్తిమీర కోసం కొరియన్ షాప్కెళ్ళాలా?
హా మరి, మిగతా అన్ని చోట్ల కొత్తిమీర కట్ట 200 అయితే ఈ కొట్లో 40 రూపాయలే. చవకగా ఉంటే మనం ఎక్కడ వదులుతాం. ఈ కొరియన్ కొట్లో కొబ్బరి నీళ్లు కూడా ఉన్నాయండోయ్. చిత్ర విచిత్రమైన ఆకులతో పాటు నేతి బీరకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఒకరోజు తీసుకెళ్లి చక్కగా పచ్చడి చేసేయాలి. ఈ కొట్టు మాత్రం భలే ఉంటుంది అసలు. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు ఈ బుల్లి కొట్లో బోలెడు సామాన్లు భలే సర్దేశారు వీళ్ళు. కొత్తిమీర పుదీనా రెండు కలిపి 1 యూరో బిల్లేశారు. అంటే మన డబ్బుల్లో 90 రూపాయలు. ఆగండి ఆగండి, నాదొక చిన్న కోరిక, ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి.